నమస్కారం ప్రజలారా. మా ఆర్కే రోజా అంటే గతంలో ఏమో పర్యాటక శాఖ మంత్రిగా ఉండింది. రాష్ట్రానికి పర్యాటకులు తీసుకోరామ్మా తల్లే అంటే ఏమో పర్యటన చేసేదానికి సరిపోతా ఉండిందని మనం కూడా గతంలో చాలా చాలా సార్లు చాలా చాలా వీడియోలు కూడా మాట్లాడినాం. ఈ రోజు అదేవిధంగా ఆమె ఇక్కడ జగనన్నను ఒంటరివాడిగా వదిలేసి ఏమో పర్యటన చేయకపోయింది. సరే, ఆ కట్టు బొట్టు దాని గురించి నేను ఆమె ఒక ఆడబిడ్డ కాబట్టి నేనైతే విమర్శలు అయితే చెయ్యను. ఆమె చేసుకున్నటువంటి బట్టల మీద కానీ ఆమె బాడీ మీద కానీ నేను ఎటువంటి విమర్శలు చెయ్యను. పోతే అదే విధంగా చూసుకుంటే ఈ రోజు గతంలో ఆమె ఏం మాట్లాడింది, దేనికి ఈ రోజు ఈ విధంగా ఏమో బయట ప్రపంచానికి కనబడింది అనేదాన్ని కూడా మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ అయితే చేస్తున్నది. ఎందుకంటే అన్నకు మన పార్టీకు అదేవిధంగా రోజా గారికి కూడా ఇక్కడ డ్యామేజ్ అయితే జరుగుతుంది కాబట్టి మనము తప్పకుండా మన విశ్లేషణ అయితే చేద్దాము. అదేవిధంగా చూస్తే ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ ఈ ఆర్కే రోజా గారు ఏ విధమైనటువంటి ఇదిగా ఉన్నదో చూడండి. ఎందుకంటే అన్నను అడ్డం పెట్టుకునింది, లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసింది, కొడుక్కి బర్త్డే రోజు నాడే కోటి రూపాయలకు పైగా పెట్టి ఒక కారు కొనిచ్చినటువంటి ఘనత మన ఆర్కే రోజాది. మన పార్టీలో కీలకంగా ఉండేటువంటి వ్యక్తి. ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు అంటే అప్పట్లో తెలుగుదేశం కానీ జనసేన కానీ ఏ విధంగా chandrababu నాయుడు గారిని మాట్లాడింది, ఏ విధంగా nara lokesh బాబు గారిని మాట్లాడింది, ఏ విధంగా జనసేన అధినేత pawan kalyan గారి మీద ఏ విధంగా విమర్శలు చేశారు, అదేవిధంగా ఏ విధంగా ఆయన పెళ్లిళ్ళ గురించి మాట్లాడినారు, ఈ రోజు అన్నకు ఏ విధంగా డ్యామేజ్ జరుగుతా ఉంటే మన రోజా చూస్తే ఏమో లక్షణంగా బయట దేశాల్లో ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే అన్న ఏదో అన్నకు పెద్ద దమాకు లేదు కాబట్టి మనకందరికీ తెలిసిన విషయం ఏది కూడా, అన్నకు దమాకు లేకపోగా అన్నకు ఏమో ఇప్పుడు తోడుగా పక్కన నిలబడాల్సింది పోయి ఏమో బయట దేశాల్లో పర్యటన చేస్తాందంటే ఒకసారి మన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఆలోచన చేయాల్సినటువంటి పని. ఎందుకంటే ఏమో దోచుకున్నటువంటి డబ్బులంతా కూడా బయట దేశాల్లో ఏ విధంగా ఆస్తులు కొనుక్కుంటుంది, ఏ విధంగా అక్కడ వ్యాపారాలు చేస్తుంది, ఏ విధంగా ఏమో యొక్క బంధువర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకుంటుంది అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన అయితే చేయండి. సరే, గతంలో మన రోజాకి ఏం మాట్లాడిందో కూడా విందాం. చెప్పుమా.
ఒక చీర బొట్టు పెట్టుకోకుండా మగాడిలాగా చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే మహిళలు సిగ్గుతో తలవంచుకునే పరిస్థితికి వచ్చింది.
అంటే ఏమో కట్టు బొట్టు సాంప్రదాయాలు, చీరలు ఏ విధంగా పూలు పెట్టుకోవాలా, ఏ విధంగా రెడీ అవ్వాలా, ఏ విధంగా చీర కట్టుకోవాలా అనేది కట్టుబొట్టు గురించి మాట్లాడింది గతంలో. ఓకే, నేను దాన్ని కాదనడంలా. కానీ నువ్వు ఏ విధంగా ఇసుక అక్రమంగా తరలిచ్చినావు, ఏ విధంగా నువ్వు సత్యవేడు నుంచి గ్రావెల్ తరలిచ్చినావు, ఏ విధంగా నగరి నుంచి అక్రమంగా ఇసుక తరలిచ్చినావు, ఎన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి చేసినావు, కేవలం తిరుమల దర్శనాలకు మాత్రమే ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినావు అనేది ఇప్పుడు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాటిని తప్పకుండా బయట పెట్టే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తారు అని నేనైతే అనుకుంటా ఉన్నా. దీన్ని ఏ విధంగా డ్యామేజ్ మనం పూర్తి చేసుకోవాలా? అదే విధంగా అన్న ఏ విధంగా ఉన్నాడు, అన్నకు సెక్యూరిటీ లేదు, అన్న తరపున మాట్లాడేటువంటి గెలవ ఏదైతే ఉన్నదో ఏ ఒక్కడైనా సరే ఈ రోజు ఉన్నాడా? నిన్ను ఎన్నిసార్లు శాసనసభ పంపించినాడన్నా, అన్న నిన్ను మంత్రిగా చేశాడు కదా, అన్నకు నువ్వు ఈ రోజు ఇంత డ్యామేజ్ జరుగుతూ ఉంటే అన్నను ఒంటరిగా వదిలేసి ఈ విధంగా నువ్వు దేనికైతే బయట దేశాలకు వెళ్ళి తిరుగుతా ఉన్నావు మా ఆర్కే రోజా అని చెప్పి నగిరిలో ఉండేటువంటి ప్రజలు అనుకుంటున్నారు. నేను చెప్పినది కాదు, నగిరిలో అన్నది ఒక టికెట్ ఎందు నగిరిలో ఉండేటువంటి మన పార్టీ కార్యకర్తలే రోజాను వ్యతిరేకించినారు. నువ్వేమో టికెట్ ఇచ్చినావంటే తప్పకుండా రోజా నలభై వేల ఓట్ల మెజార్టీతో ఓ ఆయన గెలుస్తారు. ఎవరు? గాలి మునికృష్ణనాయుడు కొడుకు గాలి భానుప్రకాష్ ఆయన గెలుస్తాడని చెప్పినా ఏమైంది? ఎత్తిపోయింది. ఎత్తిపోతల పథకం కింద ట్రాక్టర్ ట్రాలీ కట్టి ఈడిసారు, ముందంతి కట్టి నిన్ను ట్రాక్టర్ ట్రాలీకి ముందంతికి కట్టి లాగినారు నగిరిలో ఉండేటువంటి ప్రజలకు అంతా కూడా అని తెలియజేసుకుంటా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ నిన్ను జబర్దస్త్ లేకి శ్యాంప్రసాద్ రెడ్డి కూడా రానేయడని చెప్పేసి వస్తున్నాయి విమర్శలు. అది వాస్తవా కాదా కింద కామెంట్లు అయితే మీరు కూడా తెలియజేయండి ప్రజలారా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇటువంటి బఫూన్లు ఇటువంటి డకాయిట్ పనులు ఎక్కడైనా సరే మానుకోండి. మీరు గతంలో ఏం మాట్లాడినాము, మన పార్టీ ఏం మాట్లాడింది, మన పార్టీ నాయకులు ఏం మాట్లాడినారు, మన పార్టీ శాసనసభ్యులు ఏం మాట్లాడినారు, మన పార్టీ మంత్రులు ఏం మాట్లాడినారు, ఎమ్మెల్సీలు ఏం మాట్లాడినారు, ఆఖరికి జగన్ అన్న ఏం మాట్లాడినాడు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే నేను ఈ రోజు రోజాను ఈ విధంగా బట్టలు వేసుకోవడానికి చెప్పి అయితే నేను మాట్లాడడంలా, జగనన్న సాక్షాత్తు జగనన్నే సరిమలా పెట్టుకున్నటువంటి చీర గురించి మాట్లాడినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అన్నకెక్కడ డ్యామేజ్ జరిగినా కూడా సీమరాజా ముందుంటాడు ఇక మీదట అనేది ఈ చిన్న గ్యాప్ తర్వాత అని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అన్న కోసం నా ఈ పోరాటం ఆగదని తెలియజేసుకుంటూ నమస్కారం.